పంచాంగ శ్రవణం అనేటువంటిది ఉగాది రోజు మనం జరుపుకుంటూ ఉంటాం రెండు వేల ఇరవై ఆరు అనేటువంటిది తెలుగు నామ సంవత్సర ప్రకారంగా చెప్పుకోవాలి అంటే గనక మార్చ్ పంతొమ్మిదవ తారీఖు నుంచి ప్రారంభం అవుతుంది అయితే కొంతమంది తమ యొక్క ఆలోచన విధానాన్ని అంటే న్యూ ఇయర్ నుంచి కొత్త జీవితం ప్రారంభం చేద్దాం న్యూ ఇయర్ నుంచి ఒక కొత్త గోల్స్ ఏర్పరచుకుందాం ఈ న్యూ ఇయర్ నుంచి నా జీవితంలో కొన్ని చెడు వ్యసనాలు వదిలేద్దాం ఈ కొత్త సంవత్సరం అంటే ఆంధ్రవ సంవత్సరం జనవరి మొదట తారీఖు నుంచి కూడా నేను ఇలా మారదాం అనుకుంటున్నాను నా యొక్క ఆలోచన విధానం కానీ స్థిరాస్తులు గాని నేను ఈ సంవత్సరం నుంచి ఇంకా అప్పులు చేయడం కానీ అప్పులు ఇవ్వడం కానీ మానేస్తామని కొన్ని నిర్ణయాలు కొంతమంది తీసుకుంటూ ఉంటారు అటువంటి వారు జనవరి ఒకటో తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ వరకు కూడా ఏ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి అనేది మాత్రం తెలియజేసుకుందాం ఇది కేవలము ఆంగ్లనామ సంవత్సరాన్ని అనుసరించి మాత్రమే మీకు చెప్తున్నటువంటి పంచాంగ స్రవం జాగ్రత్తగా వినండి గుర్తు పెట్టుకోండి ఇది పంచాంగ శ్రవణము కాదు పరాభవ నామ సంవత్సరం జరిగేటువంటి మార్పులు కానీ స్థితులు కానీ చెప్పడం లేదు కేవలం ఆంగ్ల నామ సంవత్సరాలను ఆధారంగా చేసుకుని నా జీవితంలో కొన్ని మార్పులు కానీ కొన్ని చెడులు కానీ వదిలేస్తాను ఈ న్యూ ఇయర్ నుంచి అని కొంతమంది ఆలోచించుకుంటున్న వారి స్థితులు అనుసరించి మాత్రమే నీకు ఈ యొక్క ప్రిడిక్షన్ ఈ జాతకం అనేటువంటి చెప్తున్నారు ఇది కూడా ఎందుకు చెప్తున్నారు గురుగారు పంచాంగ శ్రవణం రోజు చెప్పొచ్చు కదా అని అంటే జనవరి పద్నాలుగో తారీఖున అనురాధ నక్షత్రం అంటే జనవరి పద్నాలుగు బుధవారం అండి బుధవారం రోజు జనవరి పద్నాలుగు బుధవారం అనురాధ నక్షత్ర సింహలగ్నం సూర్యుడు మకరంలోకి మారుతున్నాడు దీనివల్ల కొన్ని రాసుల వారు అంటే ఉన్నటువంటి పన్నెండు రాసుల్లో కొన్ని రాసుల వారికి ఆలోచనలు మారుతూ ఉంటాయి అయితే ఈ ఆలోచన ఏ విధంగా మారబోతోంది అనేటువంటి విషయం ఈ మారినటువంటి ఆలోచన వల్ల మీరు తీసుకునే నిర్ణయాలకి వల్ల మీరు అప్పుడు పాడవుతారా లేకపోతే విదేశాలకు వెళ్ళి స్థిరపడేటువంటి అవకాశం ఉంటుందా లేకపోతే ఏదన్నా వివాహం జరగడం లేదు ఈ సంవత్సరం వివాహం జరిగే అవకాశం ఉందా అనేటువంటి ఖచ్చితంగా రవి సంక్రమణ మనలో కొన్ని మార్పులు సంభవిస్తాయి ఆ మారినటువంటి స్థితిని అనుసరించి మాత్రమే మీకు ఈ పంచాంగ శ్రవణం రెండు వేల ఇరవై ఆరు జనవరి మొదటో తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు వరకు కూడా నా జ్ఞానాన్ని ఉపయోగించుకుని అమ్మవారి అనుగ్రహంతో నా తండ్రి యొక్క ఆశీసులతో మీకు తెలియజేయడం జరుగుతోంది ఇది కేవలం నేను చెప్పేటువంటి ఈ జాతకం కేవలము రవిశంకరు ఆధారంగా మాత్రమే చెప్తున్నాను అది కూడా గోచారవిఛా మాత్రమే ఇది గుర్తుపెట్టుకోండి మనం మారాలి అంటే రేపటి నుంచి మారుతాను అనేటువంటిది ఎవరు చెప్పరు ఒకటో తారీఖు నుంచి మారదాం రేపు పదో తారీఖు నుంచి మారదాం ఇలా ఆ యొక్క డేట్ని కొంచెం మెన్షన్ చేస్తూ ఉంటారు ఏవయ్య ఇల్లు ఎప్పుడు కొందాకు నెక్స్ట్ ఇయర్ కొనేస్తానండి తర్వాత సంవత్సరం జనవరి పది పదిహేను తర్వాత శుభగలియలు వస్తున్నాయి కదా రవి మారిన వెంటనే వీళ్ళు కొనేటువంటి ఆలోచనలో ఉంటాను యా చెడు వ్యసనాలు ఎప్పుడు మానేస్తున్నావు రేపు న్యూ ఇయర్ నుంచి మానేస్తామండి న్యూ ఇయర్ రోజు ఒక్కరోజు అనేటువంటి మాటను అనుసరించి మాత్రమే నీకు ఈ ప్రొటెక్షన్ అనేది చెప్తున్నాను అయితే రెండు వేల ఇరవై ఆరు మార్చి పంతొమ్మిదవ తారీఖు గురువారం నుంచి పరాభవనామ సంవత్సరం వస్తుంది కాబట్టి దాని ముందులో మీకు పంచాంగ శ్రవణం చేసి గ్రహణాలు ఇప్పుడు వస్తున్నాయి ఎన్ని గ్రహణాలు ఉన్నాయి ఈ గ్రహణాల్లో ఏ రాసులు వారికి ఇబ్బందులు కలుగుతున్నాయి రాజు మంత్రి సైన్యాధిపతి శయ్యాధిపతి సష్టమాధిపతి ఎవరు ఉన్నారు వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి పరాభవనామ సంవత్సరం ఏ విధంగా జరుగుతున్నాయి అనేది మనం రానున్న రోజుల్లో అంటే మార్చి ఒకటో తారీఖున తెలియజేసుకుందాం ఇప్పుడు కేవలము నామ సంవత్సరం ఆధారంగా జనవరి పద్నాలుగవ తారీఖు బుధవారం రోజు అనురాధ నక్షత్రంలో సింహలగ్నంలో సూర్యుడు మకరంలోకి మారడం అనేటువంటి దాన్ని బేస్ చేసి మాత్రమే గోచార రీత్యా మీకు ప్రటిక్షన్ చెప్పడం జరుగుతుంది ఇది కేవలం గోచార రీత్యా మాత్రమే మీ వ్యక్తిగతమైనటువంటి విషయాన్ని తెలుసుకోవడానికి కింద స్కూల్లో నెంబర్ను సంప్రదించండి ఎలా సంప్రదించి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మాకు వాట్సాప్ చేయడం దాన్ని అనుసరించి మీ పూర్తి జాతకాన్ని వివరించడం జరుగుతుంది డేట్ ఆఫ్ బర్త్ తెలియకపోతే మీ యొక్క ఫోటో ఆధారంగా మేము అడిగేటువంటి మూడు ప్రశ్నలకు మీరు చెప్పేటువంటి సమాధానాల ఆధారంగా మీ పూర్తి జాతకాన్ని అసలు భవిష్యత్తు ఉంటుందా భవిష్యత్తులో నాకంటూ ఒక కొన్ని పేజీలను నేను లిఖించగలుగుతానా అనుకున్నటువంటి అమ్మాయిని వివాహం చేసుకోగలుగుతానా ఆర్థికంగా నిలబడగలుగుతానా ఆరోగ్య సమస్య నుంచి బయటపడగలుగుతానా ఏ విధమైనటువంటి దేవతారాధన ఏ విధమైనటువంటి దానాలు ఏ విధమైనటువంటి పుణ్యక్షేత్రాలు నేను ధరిస్తే నాకు లాభదాయకంగా ఉంటుంది అందరికంటే నన్ను నాకు ఒక గుర్తింపు సమాజం ఎప్పుడు కలుగుతుంది అనేటువంటివి పూర్తిగా మీకు వివరించి చెప్పడం జరుగుతుంది మేనరాశి వారికి జనవరి ఒకటి ఇరవై ఇరవై ఆరో తారీఖు నుంచి డిసెంబర్ వరకు కూడా జరిగేటువంటి మార్పులను మీకు వివరించడం జరుగుతుంది జనవరి పద్నాలుగో తారీఖు అనురాధ నక్షత్ర శివాలగ్నంలో రవి మకరంలోకి ప్రవేశిస్తూ ఉండడం వల్ల ఆలోచన దాన్ని పూర్తిగా విభిన్నంగా ఉంటుంది మీరు ఆలోచించేటువంటి అన్ని కూడా అంటే జనవరి ఫిబ్రవరి మార్చ్ ఈ మూడు కూడా మీ ఆలోచన కన్ఫ్యూజన్గా తప్పుడుగా సత్యాన్ని కూడా అసత్యము అనేటువంటి వాగ్దానంలో మీరు పట్టిన కుందేలికి మూడే కాళ్ళు అనేటువంటి ఒక స్వార్థపూరితమైన ఆలోచనతో గడుపుతూ ఉంటారు మీనరాశి వారు రియలైజేషన్ అయ్యేటువంటిది ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ వరకు కూడా మీరు ఇంతకు ముందు చేసినటువంటి తప్పిదాలను తలుచుకుని బాధపడి రియలైజ్ అయ్యేటువంటి అవకాశం జరిగేటువంటిది మీ యొక్క బంధువులు అంటే బాగా ఆప్తులైనటువంటి వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టడం దూరం అవ్వడం పితృ జరగడం అనేటువంటిది ఎక్కువగా జరుగుతుంది మేనరాశి వారికి ఈ సంవత్సరంలో పైగా మేనరాశిలో ఉన్నటువంటి వారికి జూలై నెలలో జులై ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి సెప్టెంబర్ పద్నాలుగో తారీఖు మధ్యలో ఘోరమైనటువంటి ప్రమాదం జరగడం ఆ ప్రమాదాల వల్ల జీవితం అంటే ఇది ఇప్పటివరకు జీవించింది కాదు అని మీరు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుని కార్యక్రమాలు ప్రారంభం చేయాలి ఇక నుంచి నేను మారాలి అనేటువంటి నిర్ణయాలు తీసుకుంటారు మార్చి పంతొమ్మిదో తారీఖు నుంచి కూడా మీ యొక్క ఆలోచన మారడం మానసికమైన ఆందోళన తగ్గడం మనస్ ప్రశాంతమైన జీవితం కొరకు ఏం చేయాలి అనేటువంటి ఆలోచనలోకి రావడం జరుగుతూ ఉంటుంది నవంబరు డిసెంబర్ ఈ రెండేళ్లలో కూడా వ్యాపారాలు ఏవైతే ఉంటాయో వాటిని అభివృద్ధి చెందించే విధంగా పగ్గాలు చేపట్టడం మీరు బ్రాంచెస్ ఏర్పరచుకోవడం మీ నమ్మిన వాళ్ళు తీసుకువచ్చి వ్యాపార అభివృద్ధి చెందించుకునే అవకాశం ఈ రెండు నెలల్లో మాత్రమే కనబడుతుంది ఆర్థిక విషయానికి వస్తే ఈ మేనరాశి వారు మార్చ్ ఏప్రిల్ ఈ రెండు నెలల్లో కూడా ఆర్థికల్లో కొంచెం నలుగుతూ ఉంటారు దీనివల్ల మీరు కాస్త విసుగు చెంది రావలసిన తన ఆగిపోవడంతో ఏం చేయాలో అర్థం కాక కొంచెం డైనమాలో పడేటువంటి అవకాశం ఈ రెండు నెలలే జరుగుతుంది తర్వాత నుంచి కొంచెం కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పచ్చు మేధరాశి వారు ప్రతి విషయాన్ని కూడా మూడు వందల అరవై ఐదు డిగ్రీల కోణాలతో చూసి మీ యొక్క నిర్ణయం చెప్తారు ఆ నిర్ణయం తప్పుడు నిర్ణయం అవడం కాదు నేను చెప్పింది రేపన్న రోజు కూడా ఖచ్చితమే అవుతుందని ఒక తృఢ సంకల్పంతో ఉండడం మీ మీద మీకు ఓవర్ కాన్ఫిడెన్స్ అనేటువంటిది పెరగడం జరుగుతుంది అనురాధ నక్షత్రయుక్తంలో సింహలగ్నంలో రవి మకరంలోకి ప్రవేశిస్తూ ఉండడం వల్ల ఈ మేనరాశి వారికి ఆరోగ్యం విషయంలో కొన్ని ఇబ్బందులు అనేటువంటి ఎక్కువ జరుగుతున్నాయి ఆ ఇబ్బందులు ఎలా ఉంటాయి అంటే కనీసంలో కనీసం ఇరవై ఎనిమిది రోజులు లేదా ముప్పై తొమ్మిది రోజులు ఈ రెండు రో ఈ రెండు రోజులు మీరు ఇరవై ఎనిమిది కానీ ముప్పై తొమ్మిది రోజులు కానీ మంచానికి ఏకత్వం అయిపోయేటువంటి అవకాశం పనులు చేసుకోవాలంటే బాధాపరమైనటువంటి అవకాశం కలుగుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేస్తూ ఉండేది ఇరవై ఎనిమిది రోజులు ఒక వ్యక్తి మంచం మీద ఉండాలి అంటే నరకాన్ని దగ్గరుడు చూసినట్టే కాబట్టి మేనరాశి వారు ఈ సంవత్సరం అంతా కూడా నవగ్రహారాధన చేయడం లేదా స్తోత్రం చదువుకోవడం ఈ రెండింటినీ మించి అద్భుతమైన ఫలితాలు మీకు ఏమీ కూడా అందబుచ్చుకోవు కావున మేనరాశి వారు యథాశక్తిగా హయగ్రీవ స్తోత్రాన్ని నేర్చుకుని పఠిస్తూ ఉండడం చాలా మంచిది అనే విషయం తెలియజేయడం జరుగుతోంది